స్టేట్ ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల క్రమంగా, అదేవిధంగా జిల్లా ఎలక్షన్ అథారిటీ మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ఈరోజు మన జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన డ్రాఫ్ట్ పోలింగ్ స్టేషన్స్ లిస్ట్ ఈరోజు మనం పబ్లిష్ చేయడం జరిగింది. సో ఈరోజు పదమూడు తారీఖు, మనకు పదహారు రోజున, పదహారో తారీఖున మనకు final polling station wise list మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పట్టణ ప్రజలకు కానివ్వండి, ఓటర్లకు కానివ్వండి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, ఈ యొక్క పోలింగ్ స్టేషన్స్పై ఎటువంటి ఆబ్జెక్షన్స్ ఉన్నా దయచేసి ఈ లిస్ట్ మనం ఒక మున్సిపాలిటీలోను కాకుండా ఆర్డీఓ కార్యాలయంలో, తహసీల్దార్ గారి కార్యాలయంలో, పోస్ట్ ఆఫీస్లో, మిగతా ప్రామినెంట్ ప్లేస్లో మనం దీన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ఎవరికైనా ఎటువంటి అభ్యంతరాలు ఉండొచ్చో దయచేసి మా యొక్క మున్సిపాలిటీకి వచ్చి టెన్ టు ఫైవ్ టైంలో మా యొక్క కౌంటర్లో కానీ, మా యొక్క మేనేజర్ గారికి, నాకు కానీ మీ యొక్క అభ్యంతర పత్రం మాకు సమర్పిస్తే దానిపై ఎలక్షన్ కమిషన్ యొక్క ఆ రూల్స్ క్రమం మనం దానిపై చర్య తీసుకునే జరుగుతుంది తెలియజేస్తుంది. Thank you.